హాయ్ అండి. నా పెళ్ళి ఫిక్స్ అయింది అన్న 1 మంత్ నుంచి కూడా నేను టోటల్‌గా షాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆ షాపింగ్‌లో ఏ ఒక్కటి మిస్ అవ్వకూడదు. నేను అనుకునింది అనుకున్నట్టుగా క్లియర్ కట్‌గా ఉండాలి అని చెప్పి అనుకున్నాను. బట్ మనం ఎంత ప్లాన్ చేసినా ఆల్రెడీ రాసి పెట్టినది రాసి పెట్టినట్టే అవుతుందనమాట. బట్ అయినా కూడా ఆ రాసి పెట్టినది కూడా మంచిగా రాసిందేమో కదా! సో, మనం మంచిగా వెతికేసి పెళ్లి కూతురు అంటే లైఫ్‌లో ఒక్కసారే పెళ్లి చేసుకుంటాము. ఆ పెళ్ళి కూడా చాలా మంచిగా చేసుకోవాలి అన్న థాట్ నాది. అంటే మనకుండే దాంట్లోనే ఓవర్‌గా కాదు, మనకుండే దాంట్లోనే మనకు నచ్చినట్టుగా రెడీ అవ్వడంలో తప్పు లేదు కదా! సో, అలా అనుకునేసే నేనైతే అడుగు ముందుకేసాను అనమాట. సో, ఫస్ట్ అయితే నేను రిసెప్షన్ డ్రెస్ తీసుకునేకి వచ్చాను. సో, రిసెప్షన్ డ్రెస్ తీసేసుకున్న తర్వాత ఇంకా నేను పెళ్లి డ్రెస్సెస్ కూడా తీసుకుందామని చెప్పేసి ఒకటేసారి నేను షాపింగ్కి అయితే వచ్చాను. ఫస్ట్ డ్రెస్లే ఎందుకు స్టిచ్ చేయించుకోవాలి అని అనుకున్నానంటే, మనకు జ్యువెలరీ ఇంత టైంలో వచ్చేస్తుంది, తొందరగా వెళ్ళి కొనుక్కోవచ్చు. కానీ డ్రెస్సులు కొన్నా కూడా వాటికి స్టిచ్చింగు, మగ్గం వర్కు ఇవన్నీ కూడా ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా అన్నది నా పాయింట్. అయితే ఇక్కడ నేను మా చెల్లెలు అయితే ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయేసి షాపింగ్ వేటకైతే వచ్చాము. పొద్దున్నే ఎందుకు వచ్చామంటే ఆ టైంలో రష్ ఉండదు, ప్రశాంతంగా చూడొచ్చు, మనకి ఎంత టైం కావాలంటే అంత టైం స్పెండ్ చేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. ఇక్కడైతే మా చెల్లెలు అయితే వ్లాగ్ తీయమని చెప్తే మా చెల్లెలు ఇంట్రడక్షన్ ఇస్తుంది. ఆ వాయిస్ క్లారిటీ లేదు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ కూడా మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నేను వాటి లింక్స్ కూడా మీకు పెడతాను. ఇక్కడైతే ఫస్ట్ డ్రెస్ ఇది చూసాను అనమాట. సారీ, ఫస్ట్ లెహంగా అయితే ఇది చూసాను. ఈ లెహంగా నాకు దాండియాకి బాగుంటుందేమో అనిపించింది. నాకైతే అంతగా ఏం అనిపించలేదు. తర్వాత ఇంకా మంచి కలర్స్ నేను అసలు ఇంతవరకు వేసుకోని కలర్స్ అయితే నేను చూడాలనుకున్నాను. ఈ లెహంగా ఓకే ఓకే అనిపించింది. అంటే స్టార్టింగ్లోనే ఇది బాగుంది కదా, అది బాగుంది కదా అన్న థాట్ లేకోకుండా చాలా డ్రెస్సులు చూడండి. చాలా డ్రెస్సులు చూస్తే మనకంటూ చాయిసెస్ చాలా వస్తాయి. అరే ఈ రెండు బాగున్నాయేమో, మూడు బాగున్నాయేమో, ఆ మూడిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు థర్డ్ లెహంగా అయితే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే ఈ హెవీ వర్క్ కానీ, ఈ ఓని కానీ, ఆ బ్లౌజ్కి వచ్చిన వర్క్ కానీ నాకు చాలా బాగా నచ్చింది ఫస్ట్ చూసిన వెంటనే. కానీ నేను తీసుకోలేదు ఇది, ఎందుకంటే నా స్కిన్ టోన్ని ఇంకా డల్ చేస్తుంది ఇది. మేబీ లిటిల్ ఫేర్ ఉండే వాళ్ళు ఈ డ్రెస్ వేసుకుంటే మంచిగా ఎలివేట్ అవుతారు, మంచిగా కనిపిస్తారు వాళ్ళు. కానీ నేనైతే ఈ డ్రెస్ బాగాలేకున్నా కూడా, అంటే నేను బాగాలేకున్నా కూడా తీసుకుందాం అనుకున్నాను, అంత మంచిగా ఉంది. కాస్ట్ అయితే అస్సలు రీజనబుల్ కాదు. కాస్ట్ అయితే ఓవర్ కాస్ట్ ఉన్నాయి. ఫస్ట్ చూపించింది కూడా ఓవర్ కాస్టే, ఇవి కూడా ఓవర్ కాస్ట్. నేను తీసుకున్న లెహంగా కూడా చాలా కాస్ట్ పడింది. నాకైతే చాలా ఎక్కువ కాస్ట్ పెట్టడం ఇష్టం లేదు, కానీ అయినా సరే నేను అనుకున్న బడ్జెట్లో లెహంగాస్ అస్సలు, రిసెప్షన్ లెహంగాస్ అయితే అస్సలు దొరకట్లేదు.
ఇప్పట్లో ట్రెండ్ అవుతున్న డ్రెస్ ఏంట్రా అంటే ఈ కలర్, ఈ డ్రెస్, ఈ కలర్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ ఎక్కువగా ట్రెండీగా నడుస్తున్నాయి. బట్ నేను అస్సలు అనుకోలేదు, అనుకోవట్లేదు అస్సలు. నేను నా రెగ్యులర్గా వేసుకునే వాళ్ళ కంటే కూడా నా ఓన్ చాయిస్, నాకంటూ ఒక థాట్ ఉంది, ఇట్లా వేసుకోవాలి, ఇదే వేసుకుంటే నేను బాగా కనిపిస్తా అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అక్కడికి మా చెల్లెలు, ఆ షాప్ అన్న వాళ్ళు కూడా మేడం ఇది మీకు బాగుంది అని చెప్తున్నా కూడా లేదన్నా ఇది కాదు ఇంకా వేరేవి చూపించండి అని చెప్పేసి తిప్పి తిప్పి చాలానే చూసాను. ఆల్మోస్ట్ ఒక 50 ప్లస్సే చూసింటాను నేను. అన్న వాళ్ళకి చాలా ఓపిక, నిదానంగా చూపించారనమాట. అయినా మనం తీసుకునే బడ్జెట్ కూడా చిన్నది కాదు కాబట్టి ఓపిక ఆటోమేటిక్గా వచ్చేసి ఉంటుంది వాళ్ళకి కూడా. సో చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఈ డ్రెస్ చేసుకుందాము అని చెప్పి అనుకున్నాను అని చెప్పి. యాక్చువల్గా ఈ డ్రెస్ బాగాలేకున్నా, అంటే నేను బాగాలేకున్నా తీసుకుందాము అని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే పెళ్లి కూతురు వేసుకున్న డ్రెస్ బాగుంది కదా అని అంటారని. కాకపోతే తర్వాత నా మైండ్ సెట్ ఎక్కడికి వెళ్ళింది, నేను అనుకున్నది ఏంటి అని చెప్పేసి ఇంకా ఆ లెహంగా నచ్చినా కూడా వద్దు ఇది కాదు మనది అని చెప్పి ఇంటూ కట్టేశాను. తర్వాత వచ్చేసి నాకు కొంచెం సాఫ్ట్ క్లాత్ లాగా ఉండాలి, అంటే నాకు పేర్లు తెలియదండి, సారీ ఒకవేళ మీకు చెప్పలేకపోతుంటే, నాకు వాటి పేర్లు తెలియదు. కాటన్ తెలుసు, పట్టు తెలుసు, అవి రెండు కాకుండా ఇంకా అంచు చీరలు, బార్డర్ చీరలు ఇట్లా అంటారు, అవి మాత్రమే తెలుసు. ఇంకా నాకు క్లాత్ల గురించి ఏం తెలియదు అనమాట. ఇక్కడైతే ఫస్ట్ అన్న కొంచెం సాఫ్ట్ క్లాత్గా ఉండేవి చూపించండి, కాకపోతే గోల్ ఎక్కువ రావాలి, ఒకవేళ గోల్ ఎక్కువ రాకోకుండా నేను లోపల క్యాన్వాస్ లాగా వేయించుకుంటాను అని చెప్పి అన్నాను అనమాట. అయితే ఇంకా నా మైండ్ సెట్కి తగ్గట్టుగా అప్పుడు స్టార్ట్ చేశారనమాట డ్రెస్సులు. సో ఇప్పుడు నేను వేసుకున్న లెహంగా వచ్చేసి నేను అనుకున్న ఎగ్జాక్ట్ లుక్. సో మీరు ఎవరైనా ఇంకా ఇప్పటి వరకు మీరు చూసిన షార్ట్స్లో ఆల్రెడీ చూసేసి ఉంటారు నేను నా రిసెప్షన్కి వేసుకున్న డ్రెస్ ఏంటి అని చెప్పేసి. సో నేను అనుకున్న క్లాత్ డ్రెస్లు అయితే ఇంకా స్టార్ట్ చేశారని చెప్పాను కదా. ఇప్పుడు తీసే ప్రతి ఒక్క డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, ఎవ్రీథింగ్ నాకు నచ్చింది. ఇంకా లాస్ట్కి ఒకటి సెలెక్ట్ చేసుకుని తీసేసుకున్నాను. ఇంకా పక్కనే మాకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పెళ్ళికి తీసుకున్న శారీస్ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే నాకు ప్రతి ఒక్క చీర నచ్చింది. ఎంత బాగా నచ్చిందంటే ఒక్క చీరను కూడా మిస్ చేయకుండా అన్ని చీరలు తీసుకోవాలి, అన్ని చీరలు కొనేసేయాలి అనిపించింది. అంత మంచి క్లాత్, అంత మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్న శారీస్లో కూడా నాకు ఇది నచ్చలేదు అని లేదు, నా కలర్కి సెట్ అవ్వలేదేమో అని చెప్పి తీసేసినట్టువే కానీ ప్రతి ఒక్క శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నేనైతే ఇక్కడ చూపిస్తున్న శారీ అయితే పెళ్లి కూతురు శారీకి అయితే తీసుకుందాం అనుకున్నాను. అక్కడ మీకు చూపించిన అన్ని శారీస్ నేను తీసేసుకున్నా. తర్వాత ఇంకా వాటికి సరిపడే బ్యాంగిల్స్ తీసుకున్నా, తర్వాత సవరం తీసుకున్నా, తర్వాత కుచ్చుళ్ళు తీసుకున్నాను, అండ్ అలాగే స్టిక్కర్స్ తీసుకున్నాను, అండ్ అలాగే ఒక కాంపాక్ట్ తీసుకున్నాను. నా మేకప్కి కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నా దగ్గర ఉండే ఏవైతే మిస్ కొట్టాయో అవి మాత్రమే తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అయితే నేను అనుకునింది మట్టి గాజులు, ఎలాగో బంగారు గాజుల్ని యాడ్ చేస్తాను కాబట్టి మట్టి గాజులు ఒకటి తీసుకుందాము అని చెప్పి తీసుకున్నాను. ఇంకా మా చెల్లెలు అయితే మొత్తం బడ్జెట్ అంతా క్యాలిక్యులేట్ చేస్తుంది అనమాట. అమ్మా పెళ్ళంటే జస్ట్ 1 లక్ష 2 లక్షలు ఇట్లా అయిపోతుంది అని చెప్పి అనుకున్నాం, కానీ ఇంత బడ్జెట్ అవుతుంది, ఇంత ఓవర్ కాస్ట్ అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటుందన్నమాట. నేను కామెడీ, అరే అవునా, ఇంకేంటి 30-40లో కూడా చేసేసి ఉండొచ్చు కదా థౌజండ్స్లో అని చెప్పేసి కామెడీ చేస్తున్నాను అనమాట. మా చెల్లి మంటలో ఉంది, చాలా కోపంగా ఉండింది. ఇంకా నేనైతే నవ్వు నాపుకుంటున్నాను గురువుగారు, నవ్వు నాపుకునేసి ఇంకా మా చెల్లిని అయితే కామ్ చేసేసి నువ్వేమన్నా తిందురా అని చెప్పేసి సమోసాలు ఇచ్చాను అనమాట. నేనైతే ఫస్ట్ ఒక లడ్డు తిన్నాను. చాలా షాపింగ్ చేసాం, ఆల్మోస్ట్ మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4-5 వరకు టైం తీసేసుకొని ప్రశాంతంగా తీసుకున్నాం అనమాట. మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు శారీస్ లెహంగా చూసేసి ఇంక వెళ్ళారనమాట. వాళ్ళకి వీడియోస్లో పడ్డం అంత ఇష్టం లేదు కాబట్టి నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదు. తర్వాత పెళ్ళిలో ఇంకా కామన్ అయిపోయారు, పెళ్లి వీడియోస్లో అంతా కూడా ఉన్నారు. సో ఇక్కడైతే ఇంకా తర్వాత నాకు కూడా సమోసా తినాలనిపించింది. సో సమోసాలు అయితే ఇంటికి ప్యాక్ చేసుకుంటున్నాము. అండ్ అలాగే పకోడా అండ్ అలాగే ఈ బూందీ లడ్డు కాదు, మోతిచూర్ లడ్డు. మోతిచూర్ లడ్డు అయితే సూపర్ ఉండింది, చాలా టేస్టీగా ఉండింది, బాగా నచ్చింది. మా ఫేసుల్లో అయితే 1% కూడా ఎనర్జీ లేదు, మొత్తం టైర్డ్ అయిపోయాము. ఆల్మోస్ట్ 2 డేస్ లీవ్ చేసుకునేసి ప్రతి ఒక్కటి కూడా నేను మిస్ చేయకోకుండా లేస్లు, శారీస్, లెహెంగాసు, ఓన్లీ డ్రెస్కి మాత్రమే టైం స్పెండ్ చేసుకున్నాను. మీలో ఎవరైనా బ్రైడ్ టు బి అండ్ అలాగే పెళ్లి కాబోతున్న వాళ్ళు అంటే ఇంకా చాలా రోజులు ఉన్నా కూడా ప్రతి ఒక్కటి మిస్ చేయకుండా అన్నీ జాగ్రత్తగా తీసుకోండి. అట్ the end మీరు ఎన్ని తీసుకున్నా సరే లాస్ట్కి ఒకటంటూ మిస్ అవుతుంది. సో నాకు అలా జరిగింది, మీకు అలా కాకూడదు అంటే ప్రతి ఒక్కటి కూడా వాటి కోసం స్పెసిఫిక్గా బ్యాగ్స్ పెట్టుకోండి. అండ్ అలాగే ఇది మీ మైండ్ సెట్, ఇదే కావాలి అని పెట్టుకోండి. సో కొన్ని కొన్ని మిస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉండొచ్చు, బట్ అయినా కూడా ఉండే దాంట్లో మంచిగా ఉండాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇక్కడైతే నేను మోతీచూర్ లడ్డు నాకు మాత్రమే కాకుండా మా చెల్లిని కూడా తినమన్నాను. ఇంకా మంచిగా ఇంటికి.